Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనం పిల్లల కోసం ఇలా వెరైటీగా స్నాక్స్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టపడతారు ఇలా స్నాక్స్ చేసి పెడితే. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మోక్ష శృతి ఛానల్కి సపోర్ట్ చేయండి. చాలా టేస్ట్గా బన్నుతో ఎగ్గుతో ఈ ఈ స్నాక్స్ అనేది తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టుకొని ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఒక నేను రెండు గుడ్లను తీసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం గుడ్డును పగలగొట్టి వేసేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు రెండు గుడ్లను వేసుకుంటున్నా. రెండో గుడ్డును కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకును వేస్తున్నాను. ఒక రెండు నిమిషాల తర్వాత కరివేపాకుని ఉల్లిగడ్డ ఉల్లిగడ్డని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక అర స్పూన్ వచ్చేసి కారం వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి పసుపు, కొంచెం చిటికెడంతా పసుపు వేసుకుందాము. వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. తర్వాత గరం మసాలా వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. ఇలా కలిపిన తర్వాత బన్ను నుండి ఇలా రెండు బన్నులను తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనకు బన్ను గుడ్డు ఉంటే సరిపోతుంది. ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్న తర్వాత ఇలా మనము గుడ్డు మిశ్రమంలో వేసేసుకోవాలండి ఈ బన్నులని. వేసిన తర్వాత మొత్తం బన్నుకు కలిసేటట్టు మసాలాని బాగా కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. పైన వచ్చేసి సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కని వేసుకుందాము. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ ఎగ్ బన్నుతో ఇలా స్నాక్స్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. గుడ్డు తినని పిల్లలు కూడా ఇలా చేసి పెడితే కన్నా బాగా తింటారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోక్ష శృతి ఛానల్కి సపోర్ట్ చేయండి.